హలో అండి, ఇవాళ అయితే స్పాంజ్ దోశలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీనికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి నా వీడియోస్ని. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసిద్దాము. ఇక్కడైతే స్పాంజ్ దోశల కోసం నేనైతే రెండు కప్పులు బియ్యం అయితే తీసుకున్నానండి. అదేవిధంగా ఒక స్పూన్ అయితే మెంతులు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా నానబెట్టుకున్నాను. Minimum five to six hours అయితే నానాలండి. ఇలా నానిన తర్వాత మిక్సీ పట్టే ముందు ఒక పది నిమిషాల ముందు జస్ట్ ఇలా నీళ్లు పోసుకొని బొరు బొరుగులు అంటారు కదండి, బొరుగుల్ని లేదంటే మర మరమరాలు అంటారు కదా, వీటిని అయితే మంచిగా వాష్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బియ్యము, మెంతులు, మరమరాల్ని మిక్సీ జార్లో వేసుకొని దోశ పిండి లాగా అయితే పట్టుకోవాలండి. మెత్తగా నీళ్ళు పోసుకుంటూ దోశ బ్యాటర్ లాగా అయితే ఇలా సాఫ్ట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత మిక్స్ చేస్తే అంత మంచిగా వస్తాయండి ఈ దోశలు. స్పాంజ్ దోశలు అనేటివి చాలా మంచిగా ఉంటే మంచిగా కలుపుకోవాలండి. ఇలా చేపెట్టి కలుపుకోవాలి, గరిటెతో కాకుండా చేతోటి కలుపుకొని ఇలా మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే ఫర్మెంటేషన్కి అయితే పెట్టేయాలండి. ఇలా ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి పెట్టిన తర్వాత మార్నింగ్ లేచి చూసాక చూ చూడండి ఎంత బాగుందో. పైన హోల్స్ హోల్స్ లాగా ఎంత బాగా వచ్చాయో చూడండి. హోల్స్ ఈ విధంగా అయితే వస్తాయి కదా, దీన్ని మంచిగా గరిటెతో అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు దోశ బ్యాటర్ లాగా కావాలి కాబట్టి కొన్ని వాటర్ అయితే పడతాయండి దీంట్లో. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. దీంట్లో అవసరం అనుకుంటే మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వేడివేడి పెనం పెనం పైన అయితే ఇలా దోశ బ్యాటర్ లాగా ఇలా మనం దోశని అయితే బాగా పల్చగా అయితే స్ప్రెడ్ చేస్తామండి. కానీ దీన్ని అయితే దీన్ని అయితే ఇలా స్ప్రెడ్ చేయకుండా మామూలుగా జస్ట్ ఇలా కొంచెం స్పాంజ్ దోశ అంటే కొంచెం మందంగానే ఉంటాయండి. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇలా హోల్స్ స్టార్ట్ అవుతుంది కదా, ఇలా హోల్స్ స్టార్ట్ అయిన తర్వాత దీనిపైన అయితే ఒక మూత అయితే పెట్టేయాలండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేస్తే అయిపోతుంది దోశ. సెట్ దోశ అంటారు దీన్ని, స్పాంజ్ దోశ అంటారండి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మీరు అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకోసారి అయితే కొన్ని ఇంకొకటి దోశ కూడా చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు దీనికి ఆయిల్ అయితే అసలు అవసరమే లేదండి. నార్మల్గా మనం దోశలకైతే ఆయిల్ వేస్తాం, ఆయిల్ అప్లై చేస్తాం కదా. ఈ సెట్ దోశ, ఈ స్పాంజ్ దోశకి అయితే అసలు ఆయిలే అవసరం లేదండి. ఆయిల్ లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుందండి. దీన్ని అయితే టమాటా చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది అయితే మీకు కామెంట్ నాకైతే కామెంట్ చేసి చెప్పండి కామెంట్లో. ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చుతున్నాయంటే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you so much for watching. Bye bye.